అర్జునుడు పాపం విజయాన్ని పొందుతాడు. కానీ దుర్యోధనుడు అక్కడున్న శకుని అర్జునుడిని చంపేస్తాము, అర్జునుడు ఇప్పుడే యుద్ధం చేసి అర్జునుడిని చంపేద్దాం అనుకుంటాడు. పాపం కర్ణుడు అక్కడ అంటాడు, పాపం ఇప్పుడే గొప్ప విజయాన్ని సాధించాడు కాబట్టి అటువంటి విజయాన్ని సాధించిన వాడిని మెచ్చుకోవాలి, అంతేకాని యుద్ధానికి వెళ్ళకూడదు. చూడండి, ఇది కర్ణుడు. అందుకే ఆయన అధర్మం పక్కన ఉన్నప్పటికీ మనం ఆయన గురించి చెప్పుకోవాల్సి వస్తుంది. మోక్షం ఇచ్చాడు ఈశ్వరుడు. అంటే ఈయన ఎలా ఉన్నాడంటే ఈ దేవేంద్రులందరికీ కూడా మనకంటే గొప్పగా ఉన్నాడు, అసూయ కలిగింది. మునివంశ అయినటువంటి రిపుంజుడు దివోదాసు తపోబలము చేత దేవతలను ఉన్నటువంటి వారందరూ ఈ యొక్క దేవతల గురువైనటువంటి ఈ బృహస్పతి దగ్గరికి వెళ్ళి, ఏమండి గురువుగారు మనకంటే గొప్పగా పరిపాలన చేస్తున్నారు, ఇక పోను పోను ఈశ్వరుడు మన పోస్టుని పీకేస్తాడేమో, కాబట్టి ఏమిటి తరుణోపాయం అంటే ఇక్కడ చెప్తారు, ఈ భూమండలం మొత్తము ఈ రిపుంజుడు దివోదాసు ఆయన ఇప్పటి వరకట 88,000 దివ్య సంవత్సరములు ఎవరు ఓడించలేదు. అంటే కొంత సమయం అనుకున్నారు వీళ్ళు దేవతలు. మనం కూడా చూడండి ఎక్కడికో పోతుంటాం, ఇప్పుడు మా లక్ష్మమ్మ పోతారా సీట్ పెట్టండి అని అంటుందనుకోండి, ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు అంటే పర్వాలేదు, ఒక గంట ఎవరో ఎవరో కూర్చునేసి వెళ్ళలేదు అనుకోండి, మళ్ళీ మనం ఏంటంటే ఇది మా సీటు అంటే ఇప్పుడు క్షమించాలి మీరు. స్పర్శ దర్శనానికి వెళ్ళినప్పుడు జరుగుతూ ఉంటుంది. అక్కడ ముందు వీళ్ళందరూ నిలబడుకుంటారు, కొంతమంది వాళ్ళు కూర్చో ఉంటారు. కూర్చోనుండి కరెక్ట్ గా ఎప్పుడైతే క్యూ మొదలవుతుందో, స్పర్శ స్టార్ట్ అవుతుందో, అక్కడ కూర్చున్న వాళ్ళందరూ గబగబా వచ్చేస్తారు. ఈ వెనకున్న క్యూ వాళ్ళు రానియరు. అయ్యో రాని లేదు లేదు, వాళ్ళు మా వాళ్ళు, మా వాళ్ళు మంచినీళ్ళు తాగడానికి వెళ్ళారు, లేకపోతే ఏదో పని మీద బయటకు వెళ్ళారు, మా వాళ్ళు మా వాళ్ళు అంటాం కదా. అలా ఇక్కడ ఈ దేవతలందరూ ఈయన్ని ఎప్పుడు ఎవరు ఓడించలేకపోయారు. మన పరిస్థితి ఏమిటి ఇప్పుడు అనుకుంటున్నారు. ఈ నవగ్రహాల శక్తి, అష్టదిక్పాలకుల శక్తి, మనువులకు శక్తి, అశ్విని కుమారుల శక్తి, విద్యాధరుల శక్తి, గానగంధర్వుల శక్తి, వీళ్ళందరూ అంటే మనం చెప్పుకున్న 36 లోకాలు ఉన్నాయనేది, ఆ 36 లోకాల శక్తి ఈయన ఒక్కరి దగ్గరే ఉందన్నమాట. అంతగా ఉన్నాడు. స్వర్గతుల్యమైనటువంటి ఆయన రాజభవనం, మనం ఇంద్రుడి యొక్క రాజభవనం గొప్ప, ఇంద్ర ఈ స్వర్గలోకం బాగుంటుందా, స్వర్గలోకము కంటే కూడా గొప్పగా ఉందట ఈయన రాజభవనము. ఈ రాజభవనానికి కొన్ని వేల మంది యక్షులు కాపలా ఉన్నారట. ఇదండి అంటే మనువంశస్థులైనటువంటి రిపుంజుడు ఈ దివోదాసు పరిపాలన పరాక్రమమును చూసి ఆ రాజ్యమును ఎవరైనా తప్పు చేయాలి అనుకుంటే భయపడుతున్నారట. ఏమో తెలిసిపోతుంది వెంటనే, మనం ఇక్కడ ఒక తప్పు చేయగానే ఆయనకి తెలిసిపోతుంది, ఆయన మళ్ళీ మనల్ని శిక్షిస్తాడు. అంటే అలా ఉండబట్టే అక్కడ ధర్మం ఉంది.
అంటే పై ఉన్న వారు ఆ స్థాయిలో ఉన్నారనుకోండి, కింద ఉన్న వాళ్ళు ఎక్కడ భయపడరు, అంటే తప్పు చేయడానికి భయపడతారు, చేసే అవకాశం కూడా లేకుండా చూడాలి. ఇప్పుడు పైన ఉన్న వాళ్ళు తప్పు చేసే అవకాశం వచ్చిందంటే అవకాశం లేకుండా ఉండాలి ఇక్కడ. అంటే ఇక్కడ మనం చెప్పుకున్నాం నిన్న ఏమని, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కుబేరులుగా ఉన్నారట. చిన్న పెద్ద అందరూ కుబేరులుగా ఉన్నప్పుడు ఇంకా తప్పు చేయాల్సిన అవసరం ఏముంటుంది అక్కడ? ఇలా ఉండదు. ఇంకా బయట వాళ్ళు వచ్చి చేయాలి ఇది ఒకటి. అంటే ఆ రాజ్యంలో వాయువట ఈయన యొక్క కీర్తిని ఈ దిశ నుంచి ఆ దిశకి, ఆ దిశ నుంచి ఈ దిశకి వ్యాపింప చేస్తుందట. మనం కూడా చూడండి, ఇప్పుడు ఇక్కడ మనం ఒక అమ్మవారికి మంచి అగరబత్తితో వాసన చేసాం అనుకోండి, ఇదంతా వాసన వస్తుంది కదా, అలా ఉందన్నమాట. వారి రాజ్యము ఉన్న వారందరూ శాస్త్రాలు తెలిసిన వాళ్ళు, పండితులు. ఎప్పుడు వాళ్ళు జ్ఞానములో కానీ తర్కంలో కానీ అపజయాన్ని పొందలేదట. అంటే ఎవరన్నా వచ్చి అయ్యా మీరు గొప్ప విద్వాంసులు ఉన్నారట కదా మీ యొక్క రాజ్యంలో అని కొంతమంది ఇలా కూడా వెళతారు. అలా వెళ్ళినప్పటికీ కూడా అక్కడ గొప్ప తర్క శక్తి ఉందంట. ఈ రాజ్యమందు ఉన్న యోధులు సైన్యము ఇప్పటి వరకు వారు పరాజయం పొందలేదట. అంటే మనకు ఉన్నటువంటి సైన్యం ఉంటారు కదా, ఆ సైన్యము కానీ యోధులు కానీ ఇక్కడ లేదు. దివోదాసు రాజ్యంలో ప్రజలందరూ ఒక ఇంద్రుడి వలె ఉన్నారట. అంటే ఒక్క ఇంద్రుడే సమస్త లోకానికి గొప్పవాడు. ఈ ముగ్గురు దేవతల తర్వాత ఇంద్రుడు గొప్పవాడు. కానీ ఈయన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంద్రుడిలాగా ఉన్నారట. ఇంత గొప్పగా అయినా ఆ రాజ్య పరిపాలన చేస్తున్నాడు. దివోదాసు రాజ్యంలో చిన్న లేదు పెద్ద లేదు, అందరూ ఒకే స్థాయిలో ఒకే, అంటే క్షమించాలి, ఇప్పుడు ఏదో మనం విశ్వనాథుడి గుడికి వెళ్ళామనుకోండి, విశ్వనాథుడి గుడికి వెళ్ళాక కొంతమంది అయ్యా నాకు అది 10 ఎకరాలు ఇల్లుంది, నాకు ఒక్క రేకుల భూమి ఇల్లుంది, కానీ వాళ్ళిద్దరూ ఒకే దర్శనానికి వెళ్ళాలి. అర్థమవుతుందా? అంటే ఒక ఆవిడ బాగా ఒక 10,000 చీర కట్టుకొచ్చింది, ఒక ఆవిడ 200 చీర కట్టుకొచ్చింది, కానీ దర్శనానికి కిలోనే వెళ్ళాలి. అంటే ఆ విధమైన మానసిక పరిస్థితిలో అందరూ ఉన్న దానిలో సంతృప్తిగా ఉన్నారు. అంటే ఆయన రాజ్యములో ఎటువంటి విపత్తులు లేవంట. ఏమేమి విపత్తులు లేవంటున్నారంటే భయంకరమైన భూకంపం అనేది లేదు. ఎప్పుడు 88,000 దివ్య సంవత్సరాలు చేస్తే ఒక అగ్ని ప్రమాదము కూడా జరగలేదట. వాతావరణంలో ఎటువంటి మార్పులు జరగలేదంట. అంటే వాతావరణం అంటే ఒక్కోసారి ఎండలు బీభత్సంగా పెరిగిపోవడమో, లేకపోతే వర్షాలు బీభత్సంగా రావడమో, లేదంటే వర్షాలు ఎండలు రెండు లేకుండా ఉండడమో అట్లాంటివి కూడా లేదట. అంటే మనుషులలో కూడా ఎటువంటి వైవిధ్య మార్పులు రాలేదు. అంటే మనుషులు కూడా అందరూ ఒకే మానసిక పరిస్థితిలో అందరూ చాలా చాలా గొప్పగా ఉన్నారు. అంటే ఎటువంటి భూభాగము కూడా క్షయము కాలేదు. ఆయన ఎంత